Brother, akhanda 2 thaandavam. So మనకి థర్స్డే ప్రీమియర్స్తో స్టార్ట్ అయ్యి Friday, Saturday, Sunday, so premieres plus 3 days collection ఇలా ఉంది. ఇతర భాషల్లో అంటే తెలుగు మినహాయించి కన్నడ కావచ్చు, హిందీ కావచ్చు, తమిళ్, మలయాళంలో ఎలా నడుస్తుంది సినిమా అన్న దాని గురించి మనం కంప్లీట్గా మాట్లాడుకుందాం. సో డే 1 అఫీషియల్ పోస్టర్ వచ్చేసి 59.5 క్రోర్స్కి అయితే వచ్చింది. ఆ తర్వాత డే 2 గురించి నేను ఆల్రెడీ అయితే వీడియో అయితే చేశాను. అండ్ డే 2, డే 3 గురించి కూడా ఈ వీడియోలో అయితే చెప్తాను. ప్రస్తుతానికి ఇప్పటి వరకు ఎంతవరకు కలెక్షన్స్ వచ్చాయన్న దాని గురించి కూడా చెప్తాను. సో వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో వీడియోని జై balayya అని చెప్పేసి స్టార్ట్ చేసేస్తున్నాను. మీరు కూడా కామెంట్ సెక్షన్లో జై balayya, జై అఖండ అని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి. సో సినిమా మీద ఎటువంటి టాక్ వచ్చినా ఏమొచ్చినా గ్రౌండ్ రియాలిటీ చాలా డిఫరెంట్గా అయితే ఉంది. పబ్లిక్ టాక్ కావచ్చు, పబ్లిక్ రివ్యూస్ కావచ్చు, మహిళల దగ్గర నుంచి కాదు, ఫ్యామిలీ ఆడియన్స్ దగ్గర నుంచి కావచ్చు, పిల్లల దగ్గర నుంచి కావచ్చు, చాలా పాజిటివ్ రెస్పాన్స్ మనకైతే akhanda 2 thaandavamకి అయితే రావడం అయితే జరిగింది. సో బుక్ my షోలో 3 డేస్ మనకి ఫస్ట్ షోలు పడక ముందనే, అంటే 6:30 తర్వాత షోస్ ఈవినింగ్ టైం పడక ముందనే మనకి 1 మిలియన్ ప్లస్ టికెట్స్ కేవలం బుక్ my show application నుండనే మనకి బుక్ అయితే అవడం అనేది జరిగింది. అలాగే క్లియర్గా మనకి దిల్ రాజు గారే తన ప్రొడక్షన్ హౌస్ నుండే తనే అఫీషియల్గా ఈరోజు సక్సెస్ మీట్లో చెప్పడం అయితే జరిగిందనమాట. సో 70% రికవరీ నైజాం నుండి చేసేసింది. balayya బాబుకి నైజాంలో సీడెడ్ ఆంధ్ర కంటే కొంచెం తక్కువగానే కలెక్షన్స్ ఉంటాయి. కానీ ఈసారి థర్డ్ డే ముగియక ముందనే మనకి 70% రికవరీ akhanda 2 తాండవానికి అయితే వచ్చింది. సో ఏ రేంజ్లో balayya బాబు ఫ్యాన్స్ని కావచ్చు, ఆడియన్స్ని పుల్ చేస్తున్నాడంటే అది తన స్టామినా అని చెప్పేసి బాక్స్ ఆఫీస్ దగ్గర మళ్ళీ నిరూపించుకుంటున్నాడు అనమాట. అలాగే మనం చూసినట్లయితే ఓవర్సీస్లో కూడా లేట్గా బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి, క్యాన్సిల్ అయిన బుకింగ్స్ మళ్ళీ రీఓపెన్ చేశారు. విత్ ఇన్ 1 డేలోనే మనకి దాదాపు 500K రావడం అయితే జరిగింది డాలర్స్ అనేవి. సో ఇప్పుడు మనకి 1 మిలియన్కి చేరువగా అయితే మనకి ఓవర్సీస్ కలెక్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. సో మనకి ఓవరాల్గా balayya వచ్చేసి తెలుగు స్టేట్స్లో అయితే బీభత్సం అయితే సృష్టిస్తున్నాడు. ఒక రేంజ్ కలెక్షన్స్ అయితే పెడుతున్నాడు. టికెట్స్ కానీ చూసినట్లయితే డే 1, డే 2, డే 3 అన్నీ వచ్చేసి 2,50,000 టికెట్ల కంటే ఎక్కువగా ఓన్లీ బుక్ my show నుంచి అయితే మనకి బుక్ అయితే అవ్వడం అయితే జరిగింది అనమాట. ఇంకా డిస్ట్రిక్ట్ యాప్ చూసుకున్న, ఆఫ్లైన్ టికెట్స్ చూసుకున్న, ఆఫ్లైన్ టికెట్స్ గురించి ఖచ్చితంగా చెప్పాలి. balayya సినిమాలకి ఆన్లైన్ బుకింగ్ కంటేను ఆఫ్లైన్ బుకింగ్ ఓ రేంజ్లో జరుగుతుంది. ఈ సినిమా కూడా అదే రిపీట్ అయితే అయిందనమాట. అలాగే మనం ఎక్కడ చూసుకున్నా కూడా 6 నుండి 60 ఏజ్ వరకు కూడా అందరూ అయితే సినిమాని అయితే ఎంజాయ్ చేస్తున్నారు. ఆ డివోషనల్ టెస్ట్ని అయితే వాళ్ళు తనలో వాళ్ళలోకి ఇది చేసుకుంటున్నారు అనమాట. చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు మూవీని. సో ఇక తెలుగు స్టేట్స్ వరకు, ఓవర్సీస్ వరకు ఇది ఎప్పుడు జరిగేది, balayya తాండవం ఎప్పుడు చూపించేది. మరి ఇతర స్టేట్స్ గురించి కానీ మాట్లాడుకున్నట్లయితే మేజర్గా akhanda 2 వచ్చేసి సిటీస్లో మంచి రన్ అయితే జరుగుతుందన్నమాట. సో అది హైదరాబాద్ కావచ్చు, ఏ సిటీ అయినా కావచ్చు, తెలుగు కావచ్చు, నాన్ తెలుగు కావచ్చు. సో ఇప్పుడు కర్ణాటక కానీ చూసుకున్నట్లయితే బెంగళూరులో తెలుగు థియేటర్స్కి ఎలాగైతే బుకింగ్స్ జరుగుతున్నాయి, కన్నడ లాంగ్వేజ్ కూడా దాదాపు అలాగే మనకి బుకింగ్స్ అయితే జరుగుతున్నాయి అన్నమాట. కొంచెం తెలుగుతో కంపేర్ చేసుకుంటే కన్నడ వచ్చేసి కొంచెం తక్కువగా టికెట్స్ బుకింగ్ నమోదు అయినప్పటికీ కూడా తెలుగు అలాగే కన్నడ లాంగ్వేజెస్లో బీభత్సం సృష్టిస్తుంది. కేవలం ప్రీమియర్స్తోనే 1 crore net అయితే పెట్టిందనమాట. ఆ తర్వాత డే 1, డే 2, డే 3 కానీ చూసినట్లయితే దాదాపు 5 కోట్ల పైన గ్రాస్ అయితే వచ్చింది. సో ఇంకా లెక్కలు అయితే రావాల్సి అయితే ఉందన్నమాట. ఇంకా కంప్లీట్ లెక్కలు వస్తే ఇంకా ఎక్కువ అమౌంట్ మనకి కేవలం కర్ణాటక నుండి అయితే రావడం అయితే జరిగింది. సో కర్ణాటకలో ఈ సినిమా అయితే మంచి బజ్ని అయితే అందుకుందనమాట. మంచిగా ఆడియన్స్ రెస్పాన్స్ని అయితే దక్కించుకుంటుంది. సో అలాగే ఫుట్ ఫాల్స్ కూడా మంచిగా అయితే ఉన్నాయన్నమాట. ఇకపోతే నెక్స్ట్ మనకి మన పక్కనే, మన ఆంధ్ర పక్కనే ఉన్న తమిళనాడు చెన్నై సిటీ కానీ చూసినట్లయితే మనకి తెలుగు లాంగ్వేజ్ మంచిగా పర్ఫామ్ అయితే చేస్తుంది తమిళనాడులో చెన్నై సిటీలో. అలాగే ఫాస్ట్ ఫిల్లింగే కాదు, సోల్డ్ అవుట్ కూడా ఉన్నాయన్నమాట. డే 3 అయినప్పటికీ కూడా సండే రోజు, సాటర్డే రోజు మనకు సోల్డ్ అవుట్ థియేటర్స్ కూడా అయితే ఉన్నాయి. అలాగే తమిళ్ కానీ చూసినట్లయితే తమిళ్ వచ్చేసి 60% ఆక్యుపెన్సీతో తమిళ్ లాంగ్వేజ్ మనకి కనిపిస్తుంది. సో akhanda 2 Tamil లాంగ్వేజ్లో చెన్నైలో. అలాగే కంప్లీట్గా కానీ మనం చూసుకున్నట్లయితే 54% పైగా ఆక్యుపెన్సీతో డే 3 తమిళ్ లాంగ్వేజ్లో జరిగిందనమాట. ఇది కానీ మనం కానీ గమనిస్తుంటే గ్రౌండ్ రియాలిటీ కావచ్చు, అదర్ స్టేట్ నుంచి కావచ్చు, మనకి తెలుగు కాకుండా తమిళ్, కన్నడలో ఈ రేంజ్నైతే మనకి akhanda 2 thaandavam collections అయితే రప్పిస్తుంది అనమాట. సో తమిళ్లో మేజర్ సిటీస్ అయిన చెన్నైలో మటుకు బీభత్సం చూస్తుంది. కర్ణాటకలో కూడా మేజర్ సిటీస్ మనకి బెంగళూరుతో పాటు బళ్ళారి కావచ్చు, ఇక మన సీడెడ్కి సరౌండింగ్ ఉన్న సిటీస్ కావచ్చు, ఆ తర్వాత మెట్రో సిటీస్తో పాటు మనకి బెంగళూరులోనే కాకుండా ఇతర పక్క డిస్ట్రిక్ట్స్లో కూడా మనకి భారీ స్థాయిని అయితే కలెక్షన్స్ అయితే వస్తున్నాయి అన్నమాట. ఇది ఒక శుభ సూచకం. దిల్ రాజు కూడా మనకి 70% రికవరీ నైజాం నుంచి వచ్చిందని అయితే తనైతే చెప్పాడు అనమాట. ఒకటి దిల్ రాజు ఎప్పుడు కూడా ఫ్యామిలీ ఆడియన్స్ని బేస్ చేసుకుని ఉంటాడు అనమాట. ఆయన కొన్నాడు, ప్రొడ్యూస్ చేస్తున్నాడు, లేదంటే ఆయన నమ్మకం పెట్టాడు సినిమా మీద అంటే ఫ్యామిలీ ఆడియన్స్ వస్తారనేసి. సో ఈ సినిమాకి కూడా ఫ్యామిలీ ఆడియన్స్ గట్టిగా అయితే వస్తున్నారు అనమాట. ఇకపోతే మనకి హిందీ లాంగ్వేజ్ వచ్చేసి ఫస్ట్ ప్రీమియర్స్ ప్లస్ ఫస్ట్ డేనే మనకి 30% ఆక్యుపెన్సీ అయితే సినిమా అయితే స్టార్ట్ అయితే అయింది. ఆ తర్వాత మేజర్గా మనకి తెలుగు లాంగ్వేజ్తో పాటు హిందీ లాంగ్వేజ్లో 35 to 45% occupancy అయితే మేజర్ సిటీస్లో కనిపిస్తుంది అనమాట. ముంబై సిటీస్ చూసుకుంటే ముంబై లాంటి సిటీలో మనకి మేజర్ ఆక్యుపెన్సీ అయితే కనిపిస్తుంది. 3D కంటేను 2Dలో వచ్చేసి ఎక్కువ మంది అయితే చూస్తున్నారు సినిమాని. అండ్ అలాగే మిగతా కొన్ని సిటీస్లో పూణేలో కావచ్చు, సో ఎక్కడైతే మనకి షోస్ ఎక్కువ షోస్ అయితే వేయలేదు, తక్కువ షోసే పడ్డాయి అనమాట. షోస్ పడిన దగ్గర అంతా వచ్చేసి పాజిటివ్ టాక్ అయితే వస్తుంది. అలాగే మనకి ఆ రెస్పాన్స్ కూడా మంచిగా అయితే ఉంది. ఫాస్ట్ ఫిల్లింగ్ టికెట్స్ కూడా పడ్డాయి ఈ 3 డేస్లో. అలాగే మనకి హిందీ యూట్యూబర్స్ కావచ్చు, రివ్యూవర్స్ కావచ్చు, అలాగే మనకి గ్రౌండ్ నుంచి కావచ్చు, థియేటర్స్ దగ్గర మీడియా కావచ్చు, అందరూ వచ్చేసి akhanda 2 యొక్క రివ్యూ గురించి ప్రేక్షకులను అడగడం, అక్కడ నుంచి పాజిటివ్ రెస్పాన్స్ రావడం, అందరూ ఎంగేజ్ అవ్వడం ఇలాగైతే జరుగుతుంది అనమాట. సో ఇంకా ప్రాపర్ ప్లాన్గా కానీ చేస్తుంటే ఇంకా హిందీలో మంచి రిలీజ్ ఉండేది. సో కాకపోతే ఓకే, ప్రాపర్ ప్లాన్గా మనకి balayya బాబుకు అది రాలేదు. డాకు మహారాజ్ కూడా ఏదో మంచిగా కానీ రిలీజ్ చేస్తుంటే పాన్ ఇండియాగా ఆడేది, ఓటీటీలో మంచి పేరు తెచ్చుకుని akhanda 2కి కూడా ఇక పాన్ ఇండియాలో మంచి పేరు, మంచి ప్రమోషన్ చేస్తుంటే మంచిగా ఉండేది. అయినప్పటికీ కూడా ఈ రేంజ్, ఈ స్థాయి చాలా మెరుగ్గా ఉన్నాయన్నమాట. మలయాళం మటుకు కొంచెం వెనుకబడ్డాయి. మలయాళం వాళ్ళు ఎవరు కూడా తెలుగునే కాదు వేరే ఏ లాంగ్వేజ్ సినిమాను ఆదరించరు. అండ్ అలాగే డివోషనల్ టచ్ సినిమాని ఇంకొంచెం ఇదిగా చూస్తారనమాట. కానీ balayya బాబుకు మేజర్ సిటీ నుంచి తన నార్మల్ సినిమాలకి ఎలా అయితే కలెక్షన్స్ అయితే వస్తాయో akhanda 2కి కూడా మలయాళం నుండి కూడా అలాగే వచ్చాయి అనమాట. సో ఇలాగ మనకి ప్రతి లాంగ్వేజ్లో కూడా తనకంటూ ఒక మార్క్ అయితే క్రియేట్ అయితే చేస్తున్నాడు balayya. సో ఇతర లాంగ్వేజెస్కి చాలా అంటే ఫస్ట్ టైం వెళ్ళినా కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. బెంగళూరు, తమిళనాడు మటుకు, చెన్నై, బెంగళూరు సిటీస్లో మటుకు బీభత్సం సృష్టిస్తున్నారు. మిగతా దగ్గర కొంచెం నార్మల్గా అయితే ఉన్నాయన్నమాట. సో ఇవి కానీ మంచిగా వర్డ్ ఆఫ్ మౌత్ కానీ ఇంకా పెరిగితే ఈ వీక్లో మంచిగా అయితే ఉంటుంది. ఇంకా లాంగ్ రన్ అయితే సినిమాకైతే ఉంటుంది. సో ఇలాగా ప్రతి ఒక్క భాషలోనూ మన నందమూరి balakrishna వచ్చేసి మంచి ట్రెండ్ అయితే కొనసాగిస్తున్నారు అనమాట. ఇకపోతే day 1 59.5 crores, day 2 45 crores gross, day 3 వచ్చేసి 38 క్రోర్స్ గ్రాస్ అయితే కలెక్ట్ అయితే చేసింది అన్నమాట మూవీ అంతా వచ్చేసి. సో 38 క్రోర్స్ వచ్చేసి నేను మినిమం అమౌంట్ అయితే చెప్తున్నాను. కంప్లీట్గా ఇంకా అయితే లెక్కలైతే తేలాల్సి అయితే ఉందన్నమాట. సో ఇప్పటికైతే మనం ఆ రిపోర్ట్స్ చూసినా కానీ, అన్ని చూసినా కానీ, టికెట్ బుకింగ్ చూసినా కానీ, ఫుట్ ఫాల్ చూసినా కానీ ఈ రేంజ్ కలెక్షన్స్ అయితే రావడం అయితే జరిగింది. సో ఈ కలెక్షన్స్ ఎక్కువగా కూడా ఇంకా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. మరి 59.5 క్రోర్స్ అలాగే 45 క్రోర్స్ మనం కానీ చూసినట్లయితే 104.5 క్రోర్స్ అయితే రావడం అయితే జరిగింది. ఇక డే 3 వచ్చేసి 30 8 crores plus collections అయితే వచ్చిందనమాట. మరి డే 1, డే 2, డే 3 కలిపి కలెక్షన్స్ ఎంతో కామెంట్ సెక్షన్లో మీరైతే కామెంట్ చేయండి. ఆ రేంజ్లో మనకి బీభత్సం అయితే balayya బాబు సృష్టించడం అనేది జరిగిందనమాట. మరి akhanda 2 thaandavam సంబంధించి మీ ఒపీనియన్ ఏంటో కూడా మీరు కామెంట్ సెక్షన్లో చెప్పొచ్చు. సో కలెక్షన్ కూడా యథావిధిగా ఎలా ఉన్నాయో, ఒరిజినల్ కలెక్షన్స్ ఎలా వచ్చాయో నేనైతే చెప్పాను. సో ఇదే ఫ్రెండ్స్ వీడియో అయితే. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.